నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. విద్యారంగ సమస్యల పరిష్కారానికి కృషి ఎమ్మెల్యే ఆదిమూలం. రాష్ట్రంలో విద్యారంగ సమస్యల పరిష్కారానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని తిరుపతి జిల్లా సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం పేర్కొన్నారు. సత్యవేడు బాలికల గురుకుల పాఠశాలలో సోమవారం జరిగిన స్టూడెంట్స్ కిట్స్ పంపిణీ కార్యక్రమానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులకు విద్యా సామాగ్రిని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం పాఠశాలలో నెలకొన్న సమస్యలపై ప్రాధాన్యతనిస్తూ వాటి పరిష్కారం దిశగా ప్రత్యేక ప్రణాళికను రూపొందించిందని తెలిపారు. నియోజకవర్గంలో ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధికి, మౌలిక వసతుల కల్పనకు ముఖ్యమంత్రి చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి లోకేష్లతో సంప్రదించి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు. ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు, వసతులను విద్యార్థులు సద్వినియోగం చేసుకుని ప్రస్తుత పోటీ ప్రపంచంలో విద్యార్థులు రాణించాలని కోరారు. తాను కూడా ప్రభుత్వ పాఠశాలలు, వసతి గృహాల్లోనే చదువుకున్నానని గుర్తు చేసుకున్నారు. తనలాగే ఎంతో మంది ప్రముఖులు కూడా ప్రభుత్వ పాఠశాలల్లో చదివి జీవితంలో పైకి వచ్చారని, అలాంటి వారి జీవితాలను స్ఫూర్తిగా తీసుకొని విద్యార్థులు చదువులో రాణించి తల్లిదండ్రుల కలలను సాకారం చేయాలని కోరారు.
కొన్ని సమస్యలు చెప్పారు. అవన్నీ అందరూ కూడా ఆ సమస్యలు పెరిగిన వల్ల ఇంటర్మీడియట్ 10th వరకు.
వచ్చింది పై వరకే అప్పుడే మించి ఉండదు మీకు. ఏదో ఆట మన ఎమ్మెల్యే గారు అన్ని విషయాలు చెప్పారు, ఎంపీ చెప్పారు, సర్కిల్ ఇన్స్పెక్టర్ చెప్పారు, మన తాతగారు గారు చెప్పారు. మీలాగా మేము కూడా అలాగనే కింద కూర్చొని చదువుకున్నాం కాబట్టి, సంస్కరణతో తల్లిదండ్రులతో ప్రేమ పెంచారు కాబట్టి ఈరోజు మేము పైన ఉన్నాం, మీరు కింద ఉన్నారు. మీ ప్రిన్సిపాల్ గారు కూడా అలాగే కూర్చొని ఆ వయసు చదువుకున్నారు. మన అయ్యవార్లు కూడా, ఉపాధ్యాయులు కూడా చదువు సంస్కరణ అంటే భారతదేశంలోనే బాగా పెరగాల, ఆంధ్ర రాష్ట్రం మంచి పేరు కావాలని. ఈరోజు ఎందుకు నేను వస్తున్నానంటే, నేను ప్రమాణ స్వీకారం చేయకముందు మోడల్ స్కూల్ పైన పేద పిల్లలు ఎక్కడ చదువుతారో ఆడికి వెళ్తా నేను. నేను అసెంబ్లీకి వెళ్ళకపోతే మోడల్ స్కూల్కి వెళ్తే ఒక్క నిమిషం లేట్ చేయను నేను. పుస్తకాలు వచ్చినా, బొట్లు వచ్చినా పిల్లలకి ఇమీడియట్గా ఇచ్చేసి, అది అంగన్వాడీ అయినా, ఎలిమెంటరీ స్కూల్ అయినా, హై స్కూల్ అయినా, కాలేజ్ అయినా కూడా. ఆ ఉద్దేశంతోనే నేను అసెంబ్లీ ముందుగానే ఆడిచ్చాను. ప్రమాణ చేసిన తర్వాత, ఎమ్మెల్యే అయిన తర్వాత నిన్నే చెప్పాను, చాలా ఎమ్మెల్యే వస్తే ముందు గురుకుల పాఠశాల వస్తా అంటే వివిధ ప్రాంతాల నుంచి వచ్చి తల్లిదండ్రులు ఉపాధ్యాయుల పైన నమ్మకంతో ఈ పాఠశాల చేర్పిస్తారు, వాళ్ళ ఆధీనంలో పెడతారు. పేద పిల్లలు చదువుకునేటువంటి సందర్భాల్లో మనం చూడాలి వాళ్ళని. అందుకని మొదటి నుంచి కూడా ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పారు, ఎంఆర్ఓ గారు వాళ్ళ కష్టాల గురించి. అలాగే ప్రతి ఒక్కరు కూడా వేదిక మీద ఉన్న అందరూ కూడా ఆ రోజుల్లో చదువుకి అంత ప్రాధాన్యత లేదు. భారతదేశంలోనే కేరళ రాష్ట్రం ఒకప్పుడు చదువులకు ప్రాధాన్యత ఉండింది. తదుపరి ఇప్పుడు మన రాష్ట్రంలో వచ్చేసింది. ఈ 5 సంవత్సరాల కాలం ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు ఇదే కళాశాలకు వచ్చినప్పుడు అంబేద్కర్ యొక్క గురుకుల పాఠశాలకు నేను ఆగస్టు 15 తెచ్చుకున్నా. నేను ఎన్నికైనప్పుడు మేలో ఆగస్టు 15 వచ్చినప్పుడు ఇక్కడ ప్రిన్సిపల్గా సుమిత్రదేవి మా ఊరు ఆమె మహాతల్లి ఇక్కడ ప్రిన్సిపల్ ఉండింది. నారాయణ సొంత ఊరు ఆమె. టీచర్గా నేను వైఎస్ఆర్సీపీ ఉండేటప్పుడు టీచర్ ఉండేది మా మండలంలో. ఇక్కడికి వస్తే ఆమె ఉండేది. అట్లనే హై స్కూల్లో కూడా భారతి మా ఊరు హెడ్ మాస్టర్ గారు హై స్కూల్లో ఉన్నాయి అప్పుడు ఆమె పిలిస్తే 15th August 15th వచ్చాను నేను. అప్పుడు ఈ పాఠశాలకు వచ్చినప్పుడు ఎక్కడ కూడా మా సాక్షి విలేకరులు సీను కూడా మెయిన్ రోడ్ నుంచి వచ్చేటప్పుడు నేను గులకలు మట్టి రోడ్డు, కరెంటు కూడా లేవు, పక్కన పాటి ఉంది. నేను 15th వచ్చాను, ఇక్కడే జెండా చేశాను. ఆ రోజు చాలా విన్యాసం చేశారు. ఇప్పుడు ఆ పీటీ మాస్టర్ ఉండాలని తెలియదు కానీ ఇద్దరు చాలా విన్యాసం చేశారు, ప్రమాణం చేశారు ఆ గ్రౌండ్లో. మళ్ళా నేను ఏంటి పిలిపించి మళ్ళా వస్తాను నేను, మళ్ళా వచ్చేటంతా కరెంట్ వేయించాలా, సిమెంట్ రోడ్ వేయించాలా అని చెప్పి ఇమ్మీడియట్ గా సిమెంట్ రోడ్డు 30 లక్షల రూపాయలతో మంజూరు చేసి ఇక్కడి నుంచి పాలకులు వేయించారు. ఇక్కడే కాదు, నేను ఈ 5 సంవత్సరాల కాలంలో 44 హై స్కూల్స్కి, 300 పైసలకి, ఎలిమెంటరీ స్కూల్కి, అంగన్వాడీ భవనాలకి ఎక్కడ పెడితే ఆడిపోతా, ఏ సమయం దొరికితే ఆడిపోతా. సమయానికి పోతే అంగన్వాడీ స్కూల్ భోజనం చేస్తా, హై స్కూల్ పోతే ఆడ భోజనం చేస్తా. నిన్న కూడా మాట్లాడించిపోతే ఆ భోజనం అయిన తర్వాత మనం భోజనం చేస్తే, ప్రిన్సిపల్ భోజనం చేస్తే, హెడ్ మాస్టర్ భోజనం చేస్తే వంట చేసే వాళ్ళు కొంచెం భయం ఉంటుంది, పిల్లలకి నాణ్యమైన భోజనం పెడతారు అని ఆలోచిస్తుంటే నేను పోతా. ఎంపీడీఓ ఏమన్నా తీసుకుపోతా. గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ ఇప్పుడు మళ్ళా ఎన్ని కావడానికి నా నియోజక ప్రజలు, గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతానికి నాకు మరలా టికెట్ ఇచ్చి మరలా మీ ముందుకు ఈరోజు వచ్చానంటే వారికి చూపినట్టు ప్రేమ అభిమానానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు మీ ముందు ఉన్నానంటే ఎమ్మెల్యేగా రెండోసారి ఈ ప్రాంతానికి సేవ చేయని వచ్చా. ఎన్నో రోజులు నిలిచిపోయింది, ఎన్నో కాలం నిలిచిపోయింది, ఎన్నో బిల్డింగ్స్ నిలిచిపోయింది, ఎన్నో అంగన్వాడీ నిలిచిపోయింది. ఇవన్నీ కూడా చేయాలంటే ఇది చాలా బైపాస్ రోడ్ నిలిచిపోయి, ఏపీ రోడ్ నిలిచిపోయి, ఇవన్నీ చేయాలంటే కొత్త వచ్చిన వాడికి కానీ మనకి ఎవరికి తెలియదు. ఏ గ్రామంలో ఏం నిలిచిపోయింది, ఏ పని, ఎక్కడ సిమెంట్ రోడ్ వేయాలా, ఎక్కడ రోడ్ వేయాలా, ప్రజలకు కావాల్సింది రోడ్డు, నీళ్లు, కరెంటు. అలాగనే విద్యార్థులకు కావాల్సింది హాస్టల్ వసతులు, నీళ్లు, మంచి భోజనం, అకామిడేషన్ ఇవి కావాలి. పిల్లలు అందులో ఆడపిల్లకాయలు చాలా కష్టం. పిల్లలు తల్లిదండ్రులు ఎలిమెంటరీ స్కూల్ పంపించినా కూడా ఉదయం నుంచి పనికి వెళ్ళిపోతారు, పిల్లలు పంపించేసి సాయంత్రం వచ్చేంత వరకు ఉపాధ్యాయులు పాపం మహాతల్లులు వాళ్ళు కాపాడతారు పిల్లల్ని. అంటే సుమారు 8 గంటల సేపు వాళ్ళు ఆధీనంలో ఉంటారు.
మన ఎమ్మెల్యే గారు శ్రీ కోనేటి ఆదిమూలం గారికి ముందుగా మా సంస్థ తరపున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముందుగా ఒక ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయిన వెంటనే సార్కి ఎన్నో పనులు ఉంటాయి, కానీ మన మీద ప్రేమ మనకి ఈరోజు కనిపించింది. సార్ మొదటి ప్రాధాన్యత మనకి ఇచ్చారు. సార్, మేము మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా పిల్లలకి మా 100% కృషిని మేము పిల్లల్లో చూపించిన వాళ్ళ లైఫ్ మా మేరకు కృషి చేసి పిల్లలకి రిజల్ట్ ఇచ్చి వాళ్ళ మంచి భవిష్యత్తు మా చేతుల్లోనే వాళ్ళ భవిష్యత్తు ఉందనేది మేము గుర్తుపెట్టుకొని మా బాధ్యతను, మా గురుకుల బాధ్యతను మేము నెరవేరుస్తున్నామని మా అందరి తరఫున నేను మీకు నెరవేరుస్తామని మా అందరి తరఫున కళాశాల తరఫున.